ఈరోజు ఈ వీడియోలో మనము రసగుల్లా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ రసగుల్లా అస్సలు విరిగిపోకుండా చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. అచ్చం స్వీట్ షాప్లో ఎలాగైతే ఉంటుందో సేమ్ అదే టేస్ట్తోని చాలా జ్యూసీగా ఉంటుంది. చూడండి, అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేయొచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగానైతే ఒక నిమ్మకాయ నుండి వచ్చిన రసం అంతా పిండేసుకొని గిన్నెలో వేసుకోవాలి. తర్వాత కొంచెం అన్ని నీళ్లు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక లీటర్ అయినా హాఫ్ లీటర్ అయినా పాలు తీసుకోండి. పాలు కొంచెం మరిగిన తర్వాత, మరిగి ఒక పొంగు వస్తాయి కదా, పొంగు వచ్చిన తర్వాత మనం నిమ్మకాయ రసం కొంచెం కొంచెం వేసుకుంటూ పాలని చక్కగా విరగ్గొట్టాలి. చూడండి, ఇలాగా నిమ్మకాయ రసం వేసి బాగా కలుపుతూ ఉంటే పాలు ఇలాగా రవ్వలు రవ్వలు విరుగుతాయి. పాలు మొత్తం ఇంకా ఇలాగ బాగా విరిగిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఒక గిన్నె పైన వేసుకోండి. గిన్నె పైన క్లాత్ని వేసిన తర్వాత విరగ్గొట్టిన పాలను అన్నింటినీ క్లాత్లో వేసుకోవాలి. క్లాత్లో వేసి ఒకసారి చక్కగా వడగట్టాలి. ఇక్కడ చూడండి, వడగట్టగా వచ్చిన నీళ్ళని వేరొక గిన్నెలోకి తీసుకొని తర్వాత అదే గిన్నెలోకి మళ్ళీ పన్నీర్ క్లాత్ని తీసుకొని ఇప్పుడు చల్లటి నీళ్ళు వేసుకుంటూ చక్కగా కడగాలి. ఎందుకంటే దీంట్లో మనము నిమ్మరసం వేసుకున్నాం కదా, పులుపుదనం లేకుండా ఒక్క రెండు సార్లు చల్లటి నీళ్ళతో బాగా కడిగి తీసుకున్నామంటే పులుపుదనం లేకుండా ఉంటుంది. అందుకోసమని బాగా కడిగి తీసుకోవాలి. ఇలాగ కడిగిన తర్వాత చక్కగా నీళ్ళన్నీ గట్టిగా వంపేసుకోవాలి. ఇలాగ గట్టిగా పిండేసిన తర్వాత పన్నీర్ని ఒకసారి క్లాత్లో సమాంతరంగా పరిచి అదే క్లాత్ని పైనుండి వేసి గట్టిగా మూట కట్టండి. తర్వాత పైనుండి బరువు పెట్టి ఒక రెండు గంటల పాటు అలా వదిలేయండి. తర్వాత మనకు పన్నీర్ రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుందాము. చూడండి, ఇక్కడ చక్కగా పన్నీర్ అయితే రెడీ అయిందన్నమాట. పన్నీర్ తీసుకొని ఇలాగా స్ట్రెయినర్ పైన తురుముకోవాలి. ఖచ్చితంగా ఇలాగనైతే తురుముకోండి, ఎందుకంటే మనం దీన్ని కలిపేటప్పుడు శ్రమ తగ్గుతుంది. అందుకోసమని ఇలాగ స్ట్రెయినర్ పైన చక్కగా తురిమి తీసుకోండి. మొత్తం అంతా ఇలాగ తురిమిన తర్వాత ఇప్పుడు మన చేతి మణికట్టుతో గట్టిగా నొక్కుతూ రుద్దుకోవాలి. ఇలాగ చూడండి, గట్టిగా నొక్కుతూ రుద్దాలన్నమాట. ఇంకా దీన్ని బాగా కలుపుకోవాలి. మనం దీన్ని కలిపే విధానం పైనే దీని భవిష్యత్తు మొత్తం ఇంకా ఆధారపడి ఉంటుంది. అందుకోసమని చక్కగా కలపాలి. ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది కలపడానికి. చాలా సాఫ్ట్గా పిండి ముద్దలాగా వచ్చేట్టుగా బాగా కలుపుకోవాలి. చూడండి, చిన్న పలక ఇంకా చేతికి తగలకుండా ఇలాగ సాఫ్ట్గా ముద్దలాగా వచ్చేట్టుగా కలుపుకోండి. ఇలాగ కలిపిన తర్వాత దీంట్లోకి మనము కొంచెం అంత సోడా తీసుకుందాము. మిర్చి బజ్జీలో వేస్తాం కదా అదన్నమాట. కొంచెం అంత సోడా వేసుకోవాలి, లైట్గా వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత కార్న్ఫ్లోర్ తీసుకుందాము. ఒకవేళ మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే కొంచెం అంత మైదా పిండి వేసుకోండి. మైదా పిండి అయినా కార్న్ఫ్లోర్ అయినా కొంచెం మాత్రమే వేసుకోండి, మరీ ఎక్కువగా వేయకండి. ఇప్పుడు దీన్ని ముందుగా ఎలా అయితే నొక్కుతూ కలుపుకున్నామో సేమ్ అదే విధంగా బాగా నొక్కుతూ కలపాలి. బాగా గట్టిగా అనిపించినట్టయితే ఒక నాలుగు చుక్కల నీళ్లు వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. చూడండి, ఇలాగ మొత్తం అంతా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలాగ చేతిలోకి కొంచెం కొంచెంగా తీసుకొని రెండు చేతుల మధ్యలోకి తీసుకొని గట్టిగా నొక్కుతూ పగుళ్ళు లేకుండా చూసుకోండి. ఇలాగ స్మూత్ గా చేసుకోవాలి. పగుళ్ళు వస్తే పాకంలో వేసినప్పుడు విచ్చుకపోతాయి, అందుకోసమని ఇలాగ పగుళ్ళు లేకుండా చేసుకోండి. పగుళ్ళు రాకుండా ఎలా ఉంటాయి అంటే పన్నీర్ని కలిపేటప్పుడే గట్టిగా నొక్కుతూ కలపాలి. సాఫ్ట్ గా కలుపుకుంటే ఇలాగ పగుళ్ళు రాకుండా స్మూత్ గా వస్తాయి. ఇంకా వీటిని మీకు నచ్చిన డిజైన్ లో చేసుకోండి. రౌండ్ గానైనా చేసుకోవచ్చు, లేదంటే ఎగ్ ఆకారమైనా చేయొచ్చు. నేనైతే ఇక్కడ చూడండి ఎగ్ ఆకారము చేసి తీసుకుంటున్నా. మొత్తం అన్ని ఇలాగ చేసి ప్లేట్ లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు చక్కెర తీసుకుందాము. ఒక కప్పు చక్కెరకు రెండు కప్పుల నీళ్లు వేసి పొయ్యి మీద పెట్టి చక్కెర కరిగేంత వరకు చక్కగా మరిగించాలి. చక్కెర మొత్తం కరిగిన తర్వాత కొంచెం వేడైతే సరిపోతుంది, పాకం రానవసరం లేదు. కొంచెం వేడిగా అయిన తర్వాత ఇప్పుడు మనము చేసి పెట్టుకున్న పన్నీర్ బాల్స్ ఒక్కొక్కటిగా తీసుకుంటూ షుగర్ నీటిలో వేసుకోండి. చూడండి, ఇలాగా మొత్తం అన్ని వేసుకోవాలి. నీళ్లు ఎక్కువ వేడి కాకుండా చూసుకోండి. చక్కెర కరిగిన తర్వాత కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుంది. మొత్తం అన్ని వేసిన తర్వాత మూత పెట్టి గ్యాస్ కొంచెం ఎక్కువ తక్కువ చేసుకుంటూ ఉడికించండి. ఇక్కడ చూడండి, రెండు కప్పుల నీళ్లు వేసుకున్నాం కదా, ఒక కప్పు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలాగ మొత్తం అంతా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత ఇప్పుడు తీసేసుకోండి. చాలా బాగుంటాయి. వీటిని ఫ్రిడ్జ్ లోనైతే పెట్టకండి, ఫ్రిడ్జ్ లో పెడితే గట్టిగా అవుతాయి, అందుకోసమని ఫ్రిడ్జ్ లోనైతే పెట్టకూడదు. ఒక్క డబ్బాలో వేసి గట్టిగా మూత పెడితే సరిపోతుంది. చీమలు పట్టకుండా ఉంటాయి. చీమలు పట్టకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పాలు పంచదార ఉంటే సరిపోతుంది. చూడండి, ఎంత జ్యూసీగా అస్సలు విరిగిపోకుండా చాలా సాఫ్ట్ గా వచ్చాయి. మీకు నచ్చినట్టయితే ఒకసారి ఖచ్చితంగా ఇలాగ తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.